2024 ఎన్నికల ఫలితాలు రాక్షస పాలకులపై ప్రజా తిరుగుబాటు అని తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ అన్నారు. అర్బన్ పార్టీ కార్యాలయంలో ప్రభాకర్ విలేకరులతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు పూర్తి చేసుకుంది. బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఇది మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వల్ల అభివృద్ధి సంక్షేమం మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు రెండు కళ్ళల్లాగా చూసుకుంటూ ప్రజల్ని కన్నబిడ్డల్లాగా చూసుకుంటూ ఉన్నారు. ఈ రోజున కన్నబిడ్డల్లాగా ఎందుకంటే మొన్న వరద వచ్చి ఏదైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో రాత్రింబవళ్ళు అక్కడే ఉండి మరి ముంపు బాధితుల్ని ఒక అన్నలాగా ఏదైతే ప్రజలందరూ కూడా భావిస్తారో అలానే పెద్ద దిక్కులాగా ఇంటికి దగ్గరుండి చూసుకొని ఆ వరద ముంపు బాధితులను కూడా ఎక్కువ చేర్చుకొని వాళ్ళకి మంచి ప్యాకేజీ, మన ఇంట్లో జరిగిన నష్టంలాగానే పూర్తిగా భావించి వాళ్ళకి మంచి ప్యాకేజీ, వాళ్ళకి నిత్యావసర వస్తువులు ప్రతి ఒక్కళ్ళను కూడా ఈ రోజున ఏదైతే తెలుగుదేశం పార్టీ యంత్రాంగాన్ని అందరూ కూడా ఇమీడియట్లుగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేయించి ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొనేటట్టు చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కళ్ళం కూడా చెప్పక తప్పదు ధన్యవాదాలు. అలానే దీంతోపాటు కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళ వాళ్ళ నాయకులు కూడా ఎక్కడా తగ్గకుండా కూడా వాళ్ళను కూడా సమాయత్తం చేసి వాళ్ళ క్యాడర్ కూడా బ్రహ్మాండంగా చేసి ఎక్కడైనా కానీ మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఇలా ఉండాలి, ప్రభుత్వం అంటే ఎలా ఉండాలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా సుస్పష్టంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చూశారు. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంత బ్రహ్మాండమైన ప్రభుత్వాన్ని చూసి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ప్రతి ఒక్క కార్యక్రమాల్లో భద్రత కూడా ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూటమి ప్రభుత్వంలో బ్రహ్మాండంగా అభివృద్ధి దశలో పోతూ ఉంది. అలానే నరేంద్ర మోడీ గారు కూడా కేంద్రం నుంచి సహాయ సహకారాలు పూర్తిగా ఇస్తున్నారు కాబట్టి అటు పోలవరం ప్రాజెక్టు కానీ మనకి ప్యాకేజీ కానీ చాలా మనకి పూర్తిగా సహాయ సహకారాలు కేంద్రం నుంచి ఉన్నాయి కాబట్టి నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు చేస్తూ, ఇటువంటి ప్రభుత్వాన్ని ప్రజల కోసం వచ్చిన ప్రభుత్వం, ప్రజలందరూ కూడా ప్రభుత్వం పరిపాలన చేయాలని ఇవ్వలేదు, మమ్మల్ని ఈ రాక్షస పాలన నుంచి ఈ వైసీపీ వాళ్ళని పారదోలాలని చెప్పేసి ఇలా చంద్రబాబు నాయుడు గారు కావాలని చెప్పేసి తీసుకొచ్చుకుంటే అక్షరాల వాళ్ళు ఏదైతే కోరుకున్నారో ఈ రోజున దాన్ని ఆయన ప్రతి ఒక్క విషయంలో కూడా ఏదైతే ప్రజలు కోరుకున్నారో దానికి అనుగుణంగా పాటిస్తూ ఈ రోజున ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా తెలియజేసి, అధికారులు కూడా సమాయత్తం చేసి ఈ రోజున బ్రహ్మాండమైన ప్రభుత్వం మన ప్రభుత్వం, ఇలా ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి పెన్షన్లు కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, ప్రాజెక్టులు కానీ బ్రహ్మాండం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చేస్తున్నాం. అట్లానే పార్టీ మరి నేను అర్బన్ అధ్యక్షుడిగా ప్రత్యేక ధన్యవాదాలు మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, పురంధేశ్వరి గారికి కానీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you. YCP party నాయకులు వచ్చినా కానీ మా నాయకులు చెప్పింది ఏంటంటే వాళ్ళందరూ కూడా ఎవరైతే వాళ్ళలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు. ప్రజా పరిపాలన అందరినీ మనం కూడా వైసీపీలో ఉన్నంత మాత్రం దొంగలని చెప్పటం కాదు, దాంట్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు. ఆ మంచి వాళ్ళని రాజీనామా చేసి వస్తే మంచి వాళ్ళని తీసుకుందామని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. వాళ్ళ ద్వారా కూడా ప్రజలకి మంచి జరిగింది కాబట్టి అటువంటి నాయకులు తీసుకోవడానికి చొరవ చూపుతూ ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంటే దేశంలో గుర్తుకొచ్చేది ఒక సింబల్గా ఆంధ్రప్రదేశ్ అనగానే తిరుమల తిరుపతి దేవస్థానం. అటువంటి దేవస్థానంలో అందరికీ ఆరాధ్య దైవం, ప్రత్యేకంగా హిందువులు ప్రత్యక్ష దైవంగా భావించే ఇవాళ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు అనేది చాలా ఫేమస్. అటువంటి దాంట్లో కూడా ఈ రోజున కల్తీలు చేసేసి, కలుషితం చేసేసి దేవుడు అనేది హిందువుల మనస్తత్వాన్ని, వాళ్ళ యొక్క మనోభావాలను కూడా దెబ్బతీసే విధంగా చేసినటువంటి ఈ వైఎస్ఆర్ పార్టీ ప్రజలందరూ కూడా ఈ రోజున సేదరించుకునేటట్టుగా, ఒక పక్కన లడ్డు విషయంలో, తిరుపతి విషయంలో ఎన్నోసార్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు చెప్పారు, దారుణంగా ఉంది తిరుపతి పరిస్థితి అని చెప్పేసి. దాన్ని ఈ రోజున బట్టబయలుగా సాక్ష్యాధారాలతోటి ఇవాళ మేము చెప్పడం జరిగింది. ఒక లడ్డు విషయంలోనే కాదు, అనేక రకాలైన అవకతవకలు చేస్తూ ఉన్నారు. అట్లా జగనన్న కాలనీలు అనేక రకాలుగా అవకతవకలు పాల్పడి ఈ రోజున కోట్ల రూపాయలు ప్రజల సొమ్ముని దోసుకున్నటువంటి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా ఇవాళ కనపడకుండా ఎక్కడా కూడా నాయకులు అనేవాళ్ళు లేరు. వాళ్ళందరూ కూడా ఆల్రెడీ విదేశాలకి ఎవరి స్థాయిలో వాళ్ళు మరి దాక్కునేటట్టుగా ఈ రోజున పరిపాలన అందిస్తే ప్రజల ముందుకు రావాలి, ఏదైనా అడిగితే సమాధానం చెప్పాలి. మేము అడుగుతున్నాం, ఈ రోజున లడ్డులో జరిగినటువంటి అన్యాక్రాంతాలు ఏదుందో, కలుషితమైనది ఏదుందో అదంతా కూడా పూర్తిగా బట్టబయలు చేసేసి సాక్ష్యాధారాలతోటి రీసెర్చ్ ల్యాబ్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా మేము తెలియపరచడం అయింది. దానికి సమాధానం కూడా చెప్పే పరిస్థితులు లేదు వైఎస్ఆర్ పార్టీ. ఎందుకంటే అత్యంత దారుణమైన పరిపాలన, ఈ దేశంలో ఎవరు ఇవ్వనటువంటి పరిపాలన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత దారుణమైన ముఖ్యమంత్రిగా కీర్తి ప్రతిష్టలు తెచ్చుకున్నాడు. వైఎస్ఆర్ పార్టీ కూలిపోయింది. వైఎస్ఆర్ పార్టీ అనేదే ఈ రాష్ట్రంలో లేదు కాబట్టి వాళ్ళందరూ కూడా మరి ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియకుండా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా ఇళ్ళల్లో వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ కనపడకుండా వెళ్ళారంటే వాళ్ళు చేసిన దారుణాలు అత్యంత ఘోరంగా ఉన్నాయి. అందువల్ల మేమందరం కూడా తెలియజేస్తున్నాం, ఇది నారా చంద్రబాబు నాయుడు గారంటే ప్రజలు ఏ విధంగా ఆశీర్వదించారు, ప్రజా పరిపాలన అందిస్తారని కోరుకున్నారు. అటువంటి పరిపాలన ఒక ఇంటికి అన్నగా పెద్ద దిక్కుగా ప్రతి ఒక్కరిని కూడా ఈ రోజున రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలు కూడా పెట్టుబడులు పెట్టడానికి బారులు తిరుగుతున్నారంటే అది పరిపాలన. అటువంటి పరిపాలన ప్రజలు కోరుకున్నారు. అలానే తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు వైసీపీ నాయకులు చాలా మంది.